అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఏపీలో దసరా రేషన్ పంపిణీపై చంద్రబాబు శుభవార్త అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీ ప్రభుత్వం రేషన్ కార్డు లబ్ధిదారులకు అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఈ నెల బియ్యంతో పాటు కందిపప్పు కూడా పంపిణీ చేయనుంది. చక్కెరతో పాటు కందిపప్పును కూడా అందించనున్నారు. ఇక దసరా సందర్భంగా ఈ నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తుంది. వాస్తవానికి రేషన్ డిపోలను చౌక ధరల దుకాణాలుగా పరిగణించేవారు. గతంలో బియ్యంతో పాటు కందిపప్పు, చక్కెర, గోధుమ పిండి, వంట నూనె అందించేవారు. కానీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం బియ్యం సరఫరాకు మాత్రమే పరిమితమైంది. ఇక పండుగ కానుకలు సైతం నిలిచిపోయాయి. గతంలో టీడీపీ ప్రభుత్వం హయాంలో సంక్రాంతి, దసరా, రంజాన్, క్రిస్మస్కు పండగ సరుకులు అందించేవారు. ప్రత్యేక కిట్లు పంపిణీ చేసేవారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పండుగ కానుకలు నిలిచిపోయాయి. రేషన్ జాబితాలో మిగతా సరుకులను తొలగించి కేవలం బియ్యం మాత్రమే పంపిణీ చేసేవారు. మధ్యలో కోవిడ్ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం చాలా రోజుల పాటు ఉచిత బియ్యాన్ని పంపిణీ చేస్తూ వచ్చింది. అయితే మధ్యలో రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయకుండా జాప్యం కూడా చేసింది. దీనిపై విమర్శలు రావడంతో పంపిణీని ప్రారంభించింది. అయితే కేవలం ఒక బియ్యం సరఫరాకు మాత్రమే పరిమితం కావడంపై విమర్శలు వచ్చాయి. అందుకే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పౌర సరఫరాల శాఖ ప్రక్షాళనపై ఫోకస్ పెట్టింది. రేషన్ డిపోల ద్వారా ప్రజలకు అవసరమైన ఆహార పదార్థాలు అందించేందుకు ప్రయత్నాలు ప్రారంభించింది. ఇక ఈ నెల నుంచి బియ్యంతో పాటు కందిపప్పు, పంచదారను కూడా అందించనున్నారు. ఇక ఇప్పటికే కందిపప్పు నిల్వలు జిల్లాలకు చేరుకున్నాయి. రేషన్ కార్డుకు కిలో కందిపప్పు చొప్పున అందించనున్నారు. దసరాకు ఇది శుభవార్తగా పరిగణిస్తున్నారు ప్రజలు. ఇప్పటికే కానుకల విషయంలో చంద్రబాబు సర్కారు నిర్ణయం కూడా తీసుకుంది. త్వరలో పండుగ కానుకల పేరిట కిట్లను అందించేందుకు సన్నాహాలు చేస్తుంది. అంతకంటే ముందు రేషన్లో కందిపప్పు అందించేందుకు నిర్ణయం తీసుకోవటం విశేషం. ఇక కందిపప్పు ధర బహిరంగ మార్కెట్లో కిలో నూట యాభై నుంచి నూట డెబ్బై రూపాయలు ఉంది. కానీ ప్రభుత్వం రాయితీపై అరవై ఏడు రూపాయలకే అందించనుంది. ఇక చక్కెర అరకిలోను పదిహేడు రూపాయలకే విక్రయించనున్నారు. దసరా, దీపావళి పండుగలు ఉండటం, నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటడంతో ప్రభుత్వం కందిపప్పు ఇవ్వాలని ముందుకొచ్చింది. అలాగే కందిపప్పుతో పాటు గోధుమ పిండి, రాగులు, జొన్నలను కూడా రేషన్తో పాటు అందించేందుకు ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుంది. రాష్ట్రంలో రేషన్ డిపోలను పెంచుతూ ఇటీవల నిర్ణయం కూడా తీసుకుంది. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రేషన్ డిపోల ప్రక్షాళనపై ప్రత్యేక దృష్టి సారించింది ప్రభుత్వం. రేషన్ సరుకుల అక్రమాలు, అవకతవకలను గుర్తించి కాంట్రాక్టు సరఫరా చేసే కందిపప్పు, పంచదార ప్యాకెట్ల తూకాల్లో తేడాలు ఉన్నట్లు తేల్చేసింది. అందుకే వాటి పంపిణీ సైతం నిలిపివేసింది. అయితే ఇప్పుడు లోపాలు సవరించి సరుకుల విడుదలకు నిర్ణయించింది ప్రభుత్వం. దీంతో ఈ నెల నుంచి కందిపప్పు, వచ్చే నెల నుంచి గోధుమ పిండితో పాటు ఇతర నిత్యావసర వస్తువులు అందించేందుకు నిర్ణయం కూడా తీసుకోనున్నట్లు తెలుస్తుంది.